మేళ్లచెరువు చింతలపాలెం మండలంలో ఏరువాక పూర్ణిమ సందర్భంగా ఏరువాక పండుగను రైతులు జరుపుకున్నారు. అన్నదాతలు తొలిసారిగా భూక్షేత్రంలో నాగలిపట్టి దున్నే ముందు భూమి పూజ చేశారు. తెలుగు రాష్ట్రాల సాంప్రదాయం ప్రకారం వర్ష ఋతువులో జ్యేష్ఠ పౌర్ణమి రోజున పూజలు నిర్వహిస్తారు. ఆ పౌర్ణమి రోజును ఏరువాక పర్వదినంగా జరుపుకుంటారు. తొలకరి జల్లులు ఆగమనంతో ఆనందోత్సాహాల మధ్య అరక దున్నడంతో పొలం పనులు ప్రారంభిస్తారు. ఆడపడుచులు పుట్టింటికి వచ్చి ఆనందంగా గడుపుతారు. ఎడ్లను అలంకరిస్తారు. ఏరువాక పర్వదినాన కర్షకుల కుటుంబాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఎడ్లకు శుభ్రంగా స్నానం చేయించి కొమ్ములకు రంగులు పూస్తారు. మేడకాళ్లకు గంటలు కట్టి అలంకరిస్తారు. వాటికి పొంగలి ఆహారంగా పెడతారు. అనంతరం రైతులు సామూహికంగా పొలాలకు వెళ్లి దుక్కి దున్నుతారు. పున్నం నాడు పూజలు చేయడం వల్ల ఆ సంవత్సరమంతా పంటలు సమృద్ధిగా పండుతాయని అన్నదాతలు విశ్వసిస్తారు.
ఏరువాక కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది కులమతాలకు అతీతంగా గ్రామ రైతులందరూ కలిసి యువకులు మరియు అందరూ ఒక చోట చేరి ఎద్దులను పూర్తిగా శుభ్రంగా కడిగి వాటి పసుపు కుంకుమలు చల్లుకొని ప్రకృతి బాగా సహకరించాలని, పంటలు బాగా పండాలని గో ఆరాధన చేసుకుని వచ్చేసి వాటిని ఏరువాక రూపంలో సాగదీయడం జరిగినది. కాబట్టి దేవుడు మరియు వరుణుడు ఎల్లవేళ సహకరించి పంటలు బాగా పండాలని, రైతులందరూ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
పౌర్ణమి మల్లారెడ్డి గ్రామంలో జరుపుకోవడం మా అందరూ చాలా సంతోషంగా ఉంది. ఎన్నో తరతర ఏళ్ల నుంచి కొనసాగుతున్న ఈ సాంప్రదాయాన్ని మళ్ళీ మేము కొనసాగించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇక్కడ వినాయక స్వామి విగ్రహం అనేది 800 సంవత్సరాల క్రితం ఇక్కడ ఏర్పడినటువంటి ఊరు ఇది. ఆ ఊర్లో భూమిలో ఉన్న విగ్రహాన్ని ఒక 4 సంవత్సరాల క్రితం మేము బయటికి తీసి ఊర్లో ఘనంగా ఊరేగింపు చేసి విగ్రహ ప్రతిష్టాపన చేసి ఈ సంబరాన్ని అంబరాన్ని స్థాయిలో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి గ్రామ పెద్దలు, గ్రామంలో యువత యువకులు అందరూ కూడా పూర్తి సహాయ సహకారం మాకు అందిస్తున్నారు. ఇది ఎప్పుడూ కూడా ఇలాగనే కలకాలం కొనసాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.